telangana లో కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు అసహనానికి గురవుతుందో అర్థం కావడం లేదు. అంటే తన మీద తన మాట నమ్మకం లేకనా, తన మాటల మీద నమ్మకం లేకనా, తాను ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చలేకపోతున్నాం కాబట్టి ప్రజలు ఏమనుకుంటున్నారో అనే ప్రెస్టేషనా, తన అసమర్థత నుంచి వచ్చిన ప్రెస్టేషనా, బట్టి ఏదైనా కానీ ఒక అసహనానికి గురవుతున్న మాట మాత్రం వాస్తవం. చివరికి ఎక్కడికి వచ్చిందయ్యా అంటే, ఎవడన్నా ప్రశ్నిస్తే, ఎవరైనా ఎదురు తిరిగితే కేసులు పెట్టాలి, లోపటేయాలి, ఏమైనా చేసేయాలి, అవసరమైతే దాడులు చేయాలి. ఈ స్థితికి నెట్టబడుతూ ఉంది ప్రభుత్వం. ఇటీవల రుణమాఫీ విషయంలో ఛాలెంజ్ల మీద ఛాలెంజ్లు జరిగినాయి. నిజంగా నువ్వు నమ్మింది నిజమైతే, అంటే రుణమాఫీ జరిగింది పూర్తిగా నమ్మినట్లయితే దానికి కట్టుబడి ఉండాలి, దానికి ఏ చర్చకైనా సిద్ధంగా ఉండాలి, ఏ ప్రాంతంలో చర్చకైనా సిద్ధంగా ఉండాలి, ఎక్కడైనా చర్చకు సిద్ధంగా ఉండాలి. కానీ ఒక ఇష్యూ వచ్చినప్పుడు పత్రికలు కానీ, మీడియా కానీ, జర్నలిస్టులు కానీ దాన్ని ఛేదించడానికి, దగ్గర పోయి నిజాలు తీయడానికి, నిజానికి దగ్గరగా సమాచారాన్ని తేవడానికి ప్రయత్నం చేస్తారు. ఆ ప్రయత్నంలో భాగంగానే రేవంత్ రెడ్డి సొంత ఊర్లోకి ఒక ఇద్దరు మహిళా జర్నలిస్టులు సమాచారాన్ని సేకరిద్దామని, నిజంగానే ఆ ఊళ్ళో 100% రుణమాఫీ అయిందా లేదా, ఎందుకంటే అంతకుముందు చర్చ కూడా జరిగింది. ప్రతిపక్షంలో ఉన్న కేటీఆర్ కానీ హరీష్ రావు గారు కానీ నీ సొంత ఊరికే పోదాంపా, పూర్తిగా కనుక అక్కడే కనుక రుణమాఫీ అయినట్టయితే అక్కడే రిజైన్ చేసి నేను వచ్చేస్తానని చెప్పి కేటీఆర్ ఛాలెంజ్ చేయడం, హరీష్ రావు ఛాలెంజ్ చేయడం, ఆ ఊరు చుట్టూ అన్ని జరిగినాయి. కాబట్టి జర్నలిస్టులు సహజంగానే ఆ ఊళ్ళో పోయి అసలు ఏం జరిగిందో తెలుసుకుందామనే ప్రయత్నం చేయడం సహజం. అది దాంట్లో పూర్తిగా రేవంత్ రెడ్డిని సమర్థించే మీడియా ఒకటి రెండు మీడియాలు ఉంటే వెనక ముందు ఆడొచ్చేమో, కానీ మిగతా వాళ్ళు న్యూట్రల్గా ఉన్నా లేదు ఆపోజిట్గా ఉన్నా ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాయి. ఆ ప్రయత్నంలో భాగంగానే ఇద్దరు జర్నలిస్టులు అక్కడికి పోయి రుణమాఫీ ఎలా అయిందో జరిగిందో చూద్దామని పోతే అక్కడ రేవంత్ రెడ్డి మనుషులు అని చెప్పుకునే కొంతమంది గ్యాంగ్ వాళ్ళ మీద దాడి చేయడం, అసభ్యంగా ప్రవర్తించడం, మహిళలు అందులో జర్నలిస్టులు ఇదని చూడకుండా వాళ్ళని ఇబ్బంది పెట్టిన విషయం, దాడులు చేసిన విషయం, నెట్టేసిన విషయం, ఇవన్నీ మనం చూసాం. అక్కడి నుంచి వాళ్ళు వెళ్దామని బయలుదేరితే చేజింగ్, అంటే ఒక సినిమాలో చేజింగ్ లాగా రెండు కార్లు వేసుకొని ఆ కారు పోతుంటే కారెమ్మటి చేజింగ్ చేసుకుంటూ పోయి వాళ్ళ మీద దాడి చేయడం అనే ప్రయత్నం చేయడం అంటే ఇంతకంటే మనం ఏ సమాజంలో బతుకుతున్నామో, డెమోక్రసీలో బతుకుతున్నామా, నియంత్రణ పోకడలో బతుకుతున్నామా, అడవిలో బతుకుతున్నామా, లేదు ఒక చక్రవర్తి కింద బతుకుతున్నామా, ఇదన్నా రాచరికమా, ఇది ప్రజాస్వామ్యమా, ఇది ఆ విధంగా ఉండటం అనేది ప్రభుత్వానికి మంచిది కాదు. నేను ఒకటే అనేది, రేవంత్ రెడ్డికి తెలిసి తెలియక ఈ పనులు చేసిన, ఎందుకంటే ఆయన ఇప్పటిదాకా మంత్రిగా కూడా చేయలేదు కాబట్టి అధికారాన్ని తెలిసి తెలియక చేసిన, అనుభవజ్ఞులైన మంత్రులు ఉన్నారు క్యాబినెట్లో, ఎందుకని ఆయన అరికట్టలేకపోతున్నారు, ఎందుకని ఆయన చూసి భయపడుతున్నారు, ఎందుకని ఆ విధంగా అవకాశాన్ని ఆయనకి ఇస్తున్నారు అనేదే అసలు ప్రశ్న. ఇప్పటికైనా ప్రభుత్వం నిలబడాలన్నా, ప్రజలు ఒక 5 ఏళ్లకు ఓటేశారు, ఆ 5 ఏళ్లలో పాలన చేసుకోవాలన్నా, ప్రజాపాలన ప్రజల పాలన అని చెప్పుకుంటున్నారు, ప్రజాపాలన అని చెప్పుకుంటున్నారు, కానీ ప్రజలు ప్రశ్నిస్తే దాడులు చేస్తూ ఉన్నారు. ఇది మంచిది కాదు. అందులో మీడియా మీద దాడి అసలే మంచిది కాదు. ఇమీడియట్గా నేను అనుకోవడం, అప్పుడే ముఖ్యమంత్రి నేను విచారిస్తాను, తప్పు జరిగింది, ఎవరో నా పేరు చెప్పుకొని అని చెప్పు ఉండాల్సి ఉండే. అది కూడా లేదు, ఇది కూడా లేదు, దానికి ఇంకా సమర్థించుకునే ప్రయత్నం చేస్తా ఉంటే తప్ప మరొకటి కాదు. అయితే దీనికి ఒక మంత్రి, క్యాబినెట్లో ఒక మంత్రి, ఎదుటి వాళ్ళు మాట్లాడితే మా మంత్రి మాట్లాడ్డా, మా ముఖ్యమంత్రి మాట్లాడడానికి కారణం వాళ్లే. ఎదుటి వాళ్ళు ఏం మాట్లాడతారు? ముఖ్యమంత్రిని నిజంగానే నువ్వు అన్నట్టే కనుక ముఖ్యమంత్రిని దెబ్బ చేయాలనుకుని రెచ్చగొడతావు, నువ్వు రెచ్చిపోతావా? నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా? నువ్వు ముఖ్యమంత్రి హోదాలో లేవా? ఇది ఆ మంత్రి కూడా దాన్ని సమర్థించడం అనేది నిజంగా చాలా బాధాకరం.